మనం ఈ మధ్యకాలంలో థైరాయిడ్ యొక్క సమస్యలు ఎక్కువగా స్త్రీలలో చూస్తూ ఉన్నామండి. థైరాయిడ్కి సంబంధించిన సమస్యలు ఉంటే స్త్రీలకు ఎలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి? సాధారణంగా థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్ శరీరానికి. ఇది శరీరంలో మెటబోలిజం అంటే బేసిక్ మెటబోలిజంతో పాటు శరీరంలోని వివిధ అవయవాలను సక్రమంగా పనిచేయడానికి సంబంధించిన హార్మోన్ ఇది. ఈ హార్మోన్ యొక్క సమతుల్యత దెబ్బతినడం వల్ల, అనగా థైరాయిడ్ హార్మోన్ ఎక్కువగా వచ్చినా కానీ తక్కువగా వచ్చినా కానీ శరీరంలో వివిధ రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు స్పెషల్గా స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. స్త్రీలలో థైరాయిడ్ యొక్క సమస్యలు వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాము. ఎప్పుడైతే థైరాయిడ్ హార్మోన్ శరీరంలో తక్కువగా స్రవించబడుతుందో, అంటే దాన్ని మన ఇంగ్లీష్లో హైపోథైరాయిడిజం అంటారు. హైపోథైరాయిడిజం వచ్చినప్పుడు సాధారణంగా శరీరంలో యొక్క బేసిక్ మెటబాలిజం అనేది తగ్గిపోతుంది. దానివల్ల థైరాయిడ్ సమస్యలు, హైపోథైరాయిడిజం సమస్య ఉన్న వాళ్ళు నీరసంగా ఉండడము, వీక్నెస్గా ఉండడము, ఏ పని మీద శ్రద్ధ లేకపోవడము, అలాగే మూడ్ అంటే డిప్రెషన్లో ఉండడము, తర్వాత ఆకలి లేకపోవడము, కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా ఉండలేకపోవడము, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వాటితో పాటు చర్మం పొడిబారిపోవడము, చర్మం మీద డ్రై స్కిన్ రావడము, తర్వాత జుట్టు రాలిపోవడము ఉంటుంది. వీటితో పాటు స్త్రీలకు సంబంధించిన ఋతుక్రమం అంటే పీరియడ్స్లో, మెనిస్ట్రువల్ సైకిల్స్లో సమస్యలు కూడా వస్తాయి. మెనిస్ట్రువల్ సైకిల్స్ ఋతుక్రమము దెబ్బతినడము, ఎక్కువ సార్లు రావడము, తర్వాత ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటి సమస్యలు హైపోథైరాయిడిజంలో వస్తాయి. ఈ ఋతుక్రమ సంబంధమైన సమస్యలతో పాటు స్త్రీలకి గర్భధారణలో కూడా అంటే కాన్సెప్షన్లో కూడా సమస్యలు వస్తాయి. ఎప్పుడైతే హైపోథైరాయిడిజం ఉందో వాళ్ళు గర్భధారణ అవ్వడం చాలా కష్టము. ఒకవేళ గర్భధారణ జరిగినా కూడా పిండము 3 నెలల లోపే అబార్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ హైపోథైరాయిడిజం ఉండడం వల్ల ఋతుక్రమైన సంబంధాల సమస్యలతో పాటు గర్భధారణ సమస్యలు కూడా ఎక్కువగా స్త్రీలలో కనిపిస్తూ ఉంటాయి. దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్ శరీరంలో అవసరానికి మించి ప్రొడ్యూస్ అయినప్పుడు శరీరంలో మెటబోలిజం, బేసిక్ మెటబోలిజం రేట్ అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల ఎవరైతే హైపర్ థైరాయిడిజం సమస్య ఉన్న వాళ్ళకి చేతులు వనకడము, గుండె దడ, అలాగే మోషన్స్ ఎక్కువగా అవ్వడము, ఆకలి విపరీతంగా వేయడము, తర్వాత బరువు తగ్గిపోవడము, ఇలాంటి సమస్యలు వస్తాయి. వీటితో పాటు ఎముకలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అలాగే స్త్రీలకు సంబంధించి హైపర్ థైరాయిడిజం ఉన్నప్పుడు వాళ్ళ పీరియడ్స్లో కూడా చాలా సమస్యలు వస్తాయి. ఋతుక్రమం సైకిల్ దెబ్బతినడము, సైకిల్స్లో బ్లీడింగ్ ఉండలేకపోవడము, అలాగే గర్భధారణ సమస్యలు కూడా వస్తాయి. గర్భం కన్సెప్షన్ అయినా కూడా గర్భవిచ్ఛిత్తి, అబార్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ థైరాయిడ్కి సంబంధించిన సమస్యలు అనేవి సాధారణంగా నీరసంగా ఉండడము, తర్వాత పీరియడ్స్లో ఇలాంటి ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు థైరాయిడ్తో పాటు రకరకాల సమస్యలు కూడా ఉంటాయి. కానీ థైరాయిడ్ యొక్క టెస్ట్ చేసుకొని T3, T4, TSH పరీక్షలు చేసుకొని వాటి లెవెల్స్ బట్టి, అలాగే లక్షణాలను బట్టి హైపర్ థైరాయిడిజం ఉందా ఆర్ హైపోథైరాయిడిజం ఉందా అనేది డాక్టర్ గారు నిర్ధారించి దానికి సంబంధించిన సలహాలు, మందులు ఇస్తారు. వీటిని తీసుకోవడం ద్వారా ఋతుక్రమమైన సంబంధమైన సమస్యలు, అలాగే గర్భధారణ సంబంధించిన సమస్యలను థైరాయిడ్ సంబంధించిన మందులు వాడుకొని వాటి యొక్క సమస్యలను మనం కంట్రోల్లో ఉంచుకునే అవకాశం ఉంది.